నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలోని మొగలిపురం శివారు గ్రామంలో ఆంజనేయ స్వామి నూతన ఆలయ ప్రతిష్ఠ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం శ్రీ వీరాంజనేయ యూత్ సభ్యులు, గ్రామ పెద్దల ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా జరిగింది. ఈ నెల ఇరవై ఒకటి నుంచి గ్రామ పురోహితులు చింతా వెంకట సూర్యనారాయణమూర్తి, చిన్నబాబు మాస్టారు, ముక్కు సుబ్రహ్మణ్య శర్మ వేద పండితుల ఆధ్వర్యంలో ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమంలో భాగంగా ఆదివారం జరిగిన ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో A P cooperative oil seeds growers federation chairman, Pendurthi నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి గండి బాబ్జీ, బాబ్జీ సతీమణి గ్రామ సర్పంచ్ గండి అరుణ, యువ నాయకులు గాంధీ వంశీది పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. అలాగే మాజీ ఎంపీటీసీ సీనియర్ నాయకుడు గండి రవికుమార్ పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. అలాగే మాడుగుల ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి వారి సతీమణి దంపతులు పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు.
ఈరోజు మహాపర్వదినం. ఎందుకంటే అభయాలిచ్చే ప్రసన్నించే ప్రసన్నాంజనేయుడు, అభయాంజనేయుడు, విజయాలనిచ్చే వీరాంజనేయుడు. అలాంటి ఆంజనేయ స్వామిని మన మొగులుపురం శివారు వల్డాడిపాలెంలో మన సబ్బవరానికి సెంటిమెంట్ గ్రామం మొగులుపురం. మరి మొగులుపురం ఉండబట్టే వీరంతా ఇంత ప్రసిద్ధి చెందాం. ఇటు బాబ్జీ గారు ఎమ్మెల్యే అయినా, నేను ఎమ్మెల్యే అయినా, ఇటు రవి గారు డిప్యూటీ అయినా, బంగారు గారు మెంబర్ అయినా, వంశీ బాబు రాజకీయాల్లోకి వచ్చిన ఆ మొగులుపురానికి ఒక సెంటిమెంట్ ఉంది. ఆ సెంటిమెంట్కి అనుగుణంగా మరి వేళ ఆంజనేయ స్వామి అదృష్టం ఏంటంటే వేళ వేటంలో రామాలయం ప్రతిష్ఠ చేశాను నా భార్య నేను కలిపి సంత కుటుంబ సమేతంగా. మళ్ళీ ఇక్కడికి వచ్చి ఆంజనేయ స్వామి ప్రతిష్ఠ చేసే అదృష్టం ఇదే, దర్శనం చేసుకున్న అదృష్టం మాకు లభించింది. అటు స్వామి ఇటు స్వామి శిష్యుడు, ఇదో పరమానందంగా భావిస్తూ చంద్రాభివృద్ధి చెందాలని వినల్లా కాదు. ఇంతకుముందు రాముడికి దేవాలయాలు ఉండేవి, ఇప్పుడు రామదేవ రామాలయం లేని ఊరు లేదు, ఇప్పుడు ఆంజనేయ స్వామి లేని గ్రామం లేదు. అయితే రాముడు శిష్యుడిని కూడా మరి ప్రసన్నం చేసుకునేటువంటి అదృష్టం. అందులో ఈ రహదారి ప్రధానమైన రహదారి. ఈ రహదారిలో ప్రతి ఒక్కరికి మన విజయం, మన యాత్ర విజయవంతం కావాలంటే ఆంజనేయుడు అభయం కావాలి. అర్జునుడు లాంటి వాళ్ళు, కృష్ణార్జునుడు లాంటి వాళ్ళు ఆంజనేయ స్వామి పతాకం మీదే వాళ్ళు యుద్ధం చేసి విజయం సంపాదించారు. మనకు కూడా రేపు పొద్దున్న భవిష్యత్తులో అంతా ఇక్కడ బంగారు నాయుడు, సూర్యనాయుడు, లేదు మరి రవి గారు మా
లో వెలసినటువంటి అభయాంజనేయ స్వామి పూర్వం ఏదైతే ఒక చిన్న టెంపుల్గా ఉండేదో దాన్ని, ఆ టెంపుల్ని మా పాత తరం వాళ్ళు, మా పెద్దలు కడితే మళ్ళీ మా వీరాంజనేయ స్వామి యూత్ కుర్ర వాళ్ళందరూ కలిసి ఈవేళ వాళ్ళందరూ పూనుకొని వాళ్ళు ఈ కార్యక్రమాన్ని భుజాన వేసుకొని ఈవేళ మనం ఓపెన్ చేసుకున్న కార్యక్రమం అభయాంజనేయ స్వామి టెంపుల్ చాలా ఈవేళ నిజంగా ఆనందదాయకం. మా వీరాంజనేయ యూత్ సభ్యులందరినీ కూడా ఈ సందర్భంగా అభినందిస్తున్నాను. ఎంతో కష్టపడి ఈవేళ ఈ కార్యక్రమాన్ని నిర్మించినందుకు నిజంగా మా గ్రామానికి, మా ఊరికి మంచి పేరు తీసుకొచ్చే విధంగా ఆ యూత్ కుర్రోళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరూ కష్టపడి ఈవేళ ఆంజనేయ స్వామి టెంపుల్ ఈ విధంగా తీర్చుకో దిద్ది అక్కడ చిన్న ఆ చక్రం తాలూకా విగ్రహాన్ని కూడా పూజలు ని- ని- నిరంతరం పూజలు చేసుకునే విధంగా కూడా ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. వాళ్ళందరినీ కూడా వాళ్ళందరికీ కూడా ఆ ఆంజనేయ స్వామి ఆశీస్సులు, ఆ రాముడి వారి ఆశీస్సులు పరిపూర్ణంగా ఆ కుటుంబాలందరినీ చూసుకోవాలని, ఆ భగవంతుడి ఆశీస్సులు వాళ్ళ కుటుంబాలపై, మా వీరాంజనేయ యూత్ సభ్యుల కుటుంబాలపై ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ ఆంజనేయ స్వామి వారిని కోరుకుంటూ, మరి ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు ప్రతి గ్రామంలో కూడా ఎంతో మన గత ఐదారు సంవత్సరాల నుంచి చూస్తున్నాం. గతంలో రాముడు లేని ఊరంటూ ఉండేది కాదు. మరి ఈవేళ ఆ రామభక్తుడైన ఆంజనేయ స్వామి టెంపుల్ని కూడా ప్రతి గ్రామంలో ఉండాలని చెప్పి ప్రతి మన ప్రాంతంలో చూస్తున్న ప్రతి ఊర్లో కూడా ఒక ఆంజనేయ టెంపుల్ ఆంజనేయ స్వామి టెంపుల్ని నిర్మించుకుంటున్నారు. సో అందులో భాగంగానే ఈవేళ మెయిన్ రోడ్డు పక్కన, నిజంగా మా అదృష్టం, రోడ్డు పక్కన ఆంజనేయ స్వామి వారి టెంపుల్ ఇక్కడ వెలవడం, ఆయన ఆశీస్సులు మా గ్రామం మీద అంత మీద ఉండాలని చెప్పి ఆంజనేయ స్వామి వారిని కోరుకుంటూ.